Audio Jungle.
జై జనసేన. కడప జిల్లా రాయచోటి నియోజకవర్గం నందు ఇవాళ pawan kalyan గారి janasena party గుర్తు గాజు గ్లాసు. అదేవిధంగా మన జనసేన సైనికులందరూ ఈ గాజు గ్లాసుని మనం ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క చోటికి తీసుకెళ్లి, ఎందుకంటే మనకు ఎన్నికల దగ్గర పడడంతో ఇవాళ గాజు గ్లాస్ చాలా లేటుగా మనకు ఎన్నికల గుర్తు ఈసీ గారు మొన్ననే ఇచ్చారు. అదేవిధంగా మనం ఈ గాజు గ్లాసుని ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత, తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన, జన సైనికుల పైన ఉంది. ఇన్ని రోజులు చేసినటువంటి జనసేన మనం ఆయన స్థితిగతులు మొత్తం మనం ఏదైతే ప్రజల్లోకి తీసుకుని వెళ్ళే సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లామో, అదేవిధంగా దానికంటే ఇంకొంచెం స్పీడ్గా మనం ఈ 3 నెలలు 4 నెలలు బాగా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ గాజు గ్లాసు ఇందులో ఏం పోసినా ఎంత స్వచ్ఛందంగా కనపడుతుందో, అదే విధంగా మన pawan kalyan గారి మనసు కానీ ఆయన రాజకీయ వ్యవస్థ కానీ అంతే స్వచ్ఛందంగా ఉంటుంది. ఇందులో ఇందులో ఏం పోసాం తమ్ముళ్ళు? పాలు పోసాం. ఎంత స్వచ్ఛందంగా కనపడుతుందండి. ఇదే మాదిరిగా మన రాజకీయం, జనసేన రాజకీయం, మన pawan kalyan గారి నాయకత్వం కూడా ఇంతే స్వచ్ఛందంగా కనపడుతుంది. ఈ గ్లాసు ఎంత నీట్ గా కనబడుతుందో అదే మన జనసేన గుర్తు. ఈ గుర్తును ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిందిగా, మన జనసేన పార్టీకి గ్లాసు గుర్తుకే మనం ఓటు వేయాల్సిందిగా జన సైనికులందరికీ తెలియపరుస్తున్నాం. జై జనసేన, జై జనసేన. pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, జై జనసేన. గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే, జై Janasena. Vote for glass.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.